నా దగ్గర వస్తువు ఉంది, నీ దగ్గర చా ఒక I iPhone ఉందంటే అదే ఐఫోను సేమ్ మోడలు మా చైనా తీసుకొస్తే నీకు పది రూ పదివేల రూపాయలకి ఇస్తాం. అది మీరు యాభై వేలు అమ్మేది మేము ఇరవై వేలకే అమ్ముతాం. ఎస్, ఆ బ్రాండ్ సేమ్ టు సేమ్ ఉంటుంది, మా పేరుతో నడుస్తుంది అంతే. అట్లాగే నీ దగ్గర ఏదైతే ఒక ఫ్రిడ్జ్ లక్ష రూపాయలు చెప్పావంటే నా దగ్గర అదే ఫ్రిడ్జ్ని డెబ్బై వేలకి ఇస్తాను, ఏ నీకు అనేటటువంటి పద్ధతి చైనా వాడిది. చైనా వాడు ప్రపంచంలో ఏ వస్తువు తయారైనా సరే, ప్రపంచంలో ఎవడైనా రాత్రి పగలు కష్టపడి దశాబ్దాల తరబడి కష్టపడి ఒక కొత్త ఇన్నోవేషన్ తయారు చేస్తే ఆ తయారు చేసిన ఇన్నోవేషన్ని ఆరు నెలలు తిరిగేటప్పటికి డూప్లికేట్ తయారు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి కాపీయింగ్ బ్యాక్ చైనాలో ఉంటుంది. అందుకనినే వాళ్ళ ధైర్యం ఇవాళ ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్ళినటువంటిది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేని వాళ్ళు, లక్షలు ఖర్చు పెట్టలేని వాళ్ళు, వేలు ఖర్చు పెట్టలేని వాళ్ళు అదే సేమ్ తరహాలోది వీళ్ళ దగ్గర చీప్గా వస్తుంది కాబట్టి కొనేస్తుంటారు. అందుకని అమెరికాలో కూడా చైనా ప్రొడక్ట్స్ బాగా వాల్యూ ఉంటుంది. ఇప్పుడు చైనా మీద